ఇక సీఎం రేవంత్ కు రాజమహల్, అబ్బో సీఎం రేవంత్ కు రాజమహల్, పైగా ప్యాలెస్ లోకి హెచ్ఎండిఏ కార్యాలయం, హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్న అమ్రాపాలి. హెచ్ఎండిఏ కార్యాలయం పోతే సీఎంకి ఎందుకు రాజమహల్ అవుతుంది? పైగా ప్యాలెస్ లోకి హెచ్ఎండిఏ కార్యాలయము, హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్న అమ్రాపాలి, అందులోనే సీఎం రేవంత్ కు ప్రత్యేక ఛాంబర్ అంట. ఓహో, హెచ్ఎండిఏ కమిషనర్ గా అమ్రాపాలి ఉన్నది, హెచ్ఎండిఏకి ఈ రాజమహల్లో పైగా ప్యాలెస్ ను కేటాయించారంట. దాంట్లో ముఖ్యమంత్రి గారికి స్పెషల్ గా ప్రత్యేక ఛాంబర్ ఉందంట. మరి దేనికోసం ఉంది? అచ్చా, ఈయన హెచ్ఎండి అంటే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, శాఖ ఈయన దగ్గరనే ఉంది కాబట్టి ఆయనకు ప్రత్యేక ఛాంబర్ అంట. అందులోనే సీఎం రేవంత్ కు ప్రత్యేకంగా ఛాంబర్ పెడతారంట అమ్రాపాలి ఆఫీస్లో. అమ్రాపాలి హెచ్ఎండిఏ కమిషనర్ గా ఉన్నటువంటి అమ్రాపాలి ఆఫీస్లో అందులోనే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఒక స్పెషల్ పెద్ద చాలా విశాలమైనటువంటి స్పేసులో మొత్తము అద్భుతమైనటువంటి వసతులతోటి ఒక విశాలమైనటువంటి ఆఫీసు, ప్రత్యేక ఛాంబర్ అందులో ఉంటుంది అనమాట. మొత్తం ఎలాంటి ఇబ్బందులు రాకుండా, లోపటి విషయాలు బయటకు ఎక్కడ కూడా పొక్కకుండా అద్భుతమైనటువంటి సెట్టింగ్లతోటి అక్కడ ప్రత్యేక ఛాంబర్ ఏర్పాటు చేస్తా ఉన్నారంట అమ్రాపాలి ఆఫీస్లో. గతంలో క్యాంప్ ఆఫీసు ఏర్పాటుకు ప్రయత్నాలు చేసిరు, విమర్శలు రావడంతో వెనక్కి తగ్గినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు హెచ్ఎండిఏ పేరుతోటి ఎంట్రీకి ప్లాను, జూన్ 2వ వారానికల్లా ఆఫీస్ సిద్ధం చేసేలా పనులు వేస్తా ఉన్నారంట. ఏళ్లుగా ముఖ్యమంత్రులు ఉంటున్న క్యాంప్ ఆఫీసును పక్కన పెట్టారు. కొత్త ఆఫీస్ కోసం వెతుకులాట మొదలు పెట్టారు. రాజసం ఉట్టిపడేలా రాజభవనంలోని పాగా వేద్దామనుకున్నారు, కానీ అది బెడిసి కొట్టింది. దీంతో వెనక్కి తగ్గారు. మరో చోట ఆఫీస్ కోసం ప్రయత్నించిన పని ముందుకు కదలలేదు. దీంతో ముందు అనుకున్నట్టుగా మరో పేరుతో రాజమహల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. జూన్లో కొత్త ఆఫీసులో నుంచి వ్యవహారం మొదలు పెడతారనే టాక్ వినిపిస్తా ఉంది. ఓహో, ఇట్లా ఉన్న అది కథ. ఈడ హెచ్ఎండిఏ కార్యాలయము ఈ పైగా ప్యాలెస్ లాగా పోతా ఉంది. ఈ పైగా ప్యాలెస్లకు పోయినాక ఈ పైగా ప్యాలెస్ ఎవరికయ్యా అంటే హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నటువంటి అమ్రాపాలి మేడం దీంట్లో ఉంటుంది అనమాట. సో దీంట్లో ఉంటుంది కాబట్టి అందులో ప్రత్యేకంగా ఛాంబర్ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేక ఛాంబర్, పెద్ద విశాలమైనటువంటి గదిలో సార్కు ప్రత్యేకమైనటువంటి ఛాంబర్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు అనమాట. దేనికోసం అంటే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా అక్కడ ఒక ఛాంబర్ని ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచే కార్యకలాపాలు చేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. మంచిగానే ఉంది. ఆహా, ఇది దీని వెనకాల కథ పెద్దగానే ఉంటుంది అనమాట. ఈ లెక్కన ఒకసారి చదువుదాం మొత్తం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం క్యాంప్ ఆఫీస్ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. బేగంపేటలోని పైగా ప్యాలెస్ లో సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నారని చాలా కాలం ప్రచారం జరుగుతోంది. ఈ ప్రాంగణం దాదాపు 1,00,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుందని, ఇక్కడ రాజసం ఉట్టిపడేటువంటి నిర్మాణాలు ఉన్నాయి. గతంలో అమెరికన్ కాన్సులేట్ ఇక్కడి నుంచే కార్యకలాపాలు కొనసాగించింది. ఆ తర్వాత సైబరాబాద్ లోని కొత్త భవనంలోకి తరలించడంతో అప్పటి నుంచి పైగా ప్యాలెస్ ఖాళీగా ఉంది. యుఎస్ కాన్సులేట్ కంటే ముందు పైగా ప్యాలెస్ లో హెచ్ఎండిఏ కార్యాలయం కొనసాగింది. అయితే గత ప్రభుత్వం నిర్మించిన నిర్మించిన ప్రగతి భవన్ను ప్రజా భవన్గా మార్చి డిప్యూటీ సీఎం నివాసానికి కేటాయించారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి తన సొంత ఇంటి నుంచే కార్యకలాపాలు కొనసాగిస్తా ఉన్నారు. గతంలో సీఎం క్యాంప్ ఆఫీసును పైగా ప్యాలెస్ కు మార్చేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ దీనిపై విమర్శలు వచ్చాయి. అప్పుడు అందులో క్యాంప్ ఆఫీసు ఏర్పాటును విరమించుకున్నారు. కానీ మరో రూపంలో అందులోకి ప్రవేశించేందుకు రూట్ క్లియర్ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఇందులో స్పెషల్ ఛాంబరు, స్పెషల్ కథ, కార్ఖానము, మరి రాజసం. అప్పుడేమో అనే వీళ్ళందరూ మోతవారులు ఏమన్నారు, ఇంత పెద్ద బిల్డింగు, అంత పెద్ద బిల్డింగు, పెద్ద సెక్యూరిటీ కథ ఇదంతా ఉంటుంది. అయితే గతంలో ఈ సోకాల్డ్ యూట్యూబ్ మోతేవారులు, ఈ సోకాల్డ్ మేధావులు, ఆ మేధావులందరికీ నోట్లు వేయాలి, బెల్లంగడ్డ, మోరంగడ్డ, ఆలుగడ్డ అన్ని పెట్టినట్టు అయింది. అయ్యేసరికి మళ్ళీ ఏం చేస్తా ఉన్నారంటే మళ్ళీ రివర్స్ ఏమో అనుకున్నాం రేవంత్ రెడ్డిది కానీ అది ఏం అంత మంచిగా లేదు, టేస్ట్ కూడా ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నారంట ఇప్పుడు యూట్యూబ్లో లేడ పడతాడు. సో కాబట్టి ఈ బ్యాచ్ అందరికీ మళ్ళీ అర్థమైపోయింది. అర్థమైపోయినాక ఏమైంది కథ, సో మళ్ళా మొదటికే వచ్చింది వ్యవహారం అనమాట. ఇప్పుడు కేసీఆర్నే నియంత నియంత అని ప్రొజెక్ట్ చేసినటువంటి ఏ బ్యాచ్ ఉన్నదో ఆ బ్యాచ్ ఇప్పుడు కేసీఆర్ నయమరా నాయన ఈడు ఇంకా దుర్మార్గుడు ఉన్నాడు అని చెప్పేసి యూట్యూబ్లో మళ్ళీ స్టార్ట్ చేసారు అనమాట. అంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఇప్పుడు మాలాంటోడు ఆ రోజు అరే రేవంత్ రెడ్డి అనేటోడు చాలా డేంజర్ రా బాబు, వాడు వాని చేతులకు పోయిందంటే రాష్ట్రం చంద్రబాబు చేతులకు పోయినట్టే ఆగమవుతుందని చెప్తే ఆయన ఏమన్నారు, వీడు ఈ పార్టీకి తొత్తు, ఆ పార్టీకి తొత్తు, ఈడు తొత్తు, ఆడు తొత్తు అని మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు ఏమైంది చివరికి, మన నీళ్లు వాయ్, మన కరెంటు వాయ్, ఎత్తిపోసుకునే అవకాశం ఉన్న నీళ్ళు లేదు. నిన్ననే ఆ కృష్ణ రివర్ మీద రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏం చెప్పింది, 14 టీఎంసీల నీళ్లు ఉన్నాయి, 8 టీఎంసీలు తెలంగాణకి ఇవ్వండి, మిగతా ఈ ఆంధ్ర తీసుకోండి అని చెప్పేసి చెప్పింది కదా. అంటే ఏంది, నీళ్లు ఉన్నాయాడ, ఎత్తిపోసుకునే అవకాశం ఉంది, నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఈ సన్నాసులకు ఈ పాలకులకు ఏంది, నీళ్ళు ఎత్తిపోసుకోవద్దు. వాళ్ళు ఎత్తిపోసుకుంటే ఏమవుతుంది, ప్రజలు బతుకుతారు. ఇవాళ ఆడనో ఏడనో తక్కువ మోతాదులో వచ్చింది వరి దిగుబడి. పోయినసారి యాసంగికి ఇప్పుడు యాసంగికి మీరు బేరుజు వేయండి. పోయినసారి యాసంగిలో దాదాపు 1.5 కోటి మెట్రిక్ టన్నులు దిగుబడి వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి 50 లక్షలకు, 20 లక్షలకు, 30 లక్షలకు పడిపోతుంది. ఎందుకంటే దీన్ని తగ్గించేటువంటి కుట్రనే వాళ్ళది. ఒకవేళ అంత వరి ధాన్యం వచ్చింది అనుకో ఏమవుతుంది, మళ్ళీ బోనస్ ఇవ్వాలి, మళ్ళీ పంట కొనుగోలు చేయాలి, మనకేం వసూల మీద బిజీ ఉంటే మనం, మన ఓ దిక్కు, మన ఇంకో రెడ్డి ఓ దిక్కు, ఈ తమ్ముళ్ళు అన్నదమ్ములంతా దోసుకునే పనిలో ఉంటే గీరందరికి పైసలు వేయాలని చెప్పేసి మొత్తం నీళ్ళు లేకుండా ఎండబెట్టిండు మన అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రి గారు. సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. ఇట్లా ఏదో ఒక డ్రామా చేసి పేరు మార్చి ఊరు మార్చి ఇప్పుడు ఇందులోకి మేడం గారిని, అమ్రాపాల్ గారిని పంపించి హెచ్ఎండిఏ కమిషనర్ గారిని, ఆ కమిషనర్ గారి ఆఫీస్లో ప్రత్యేకంగా ఛాంబర్ ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి కార్యకలాపాలు చేసేందుకు ముఖ్యమంత్రి గారు రెడీ అవుతా ఉన్నారు. సో కాబట్టి ఇది ఇంట్రెస్టింగ్ వార్త అనమాట. ఇది పెద్ద మామూలుగా ఉండదు. ఇది ప్రగతి భవన్ కంటే మూడింతలు నాలుగింతలు ఎక్కువ ఉంటుంది అనమాట కథ దాన్ని. సో కాబట్టి ఇదంతా ఎట్లా ఉంటుందో మీకు ఇంకా రానున్న రోజులు అర్థమవుతుంది. ఈయన ఇళ్ళకి పోయినాక తెలుస్తుంది. ఇప్పుడు ఏమైనా ప్రజాభవన్కి ఏమైందా, అదే ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చారు కదా, ఏమైంది దానికి? దాన్ని తీసుకుపోయి ఆ భట్టి విక్రమార్కని సీతక్కని పెట్టిండు, ఇద్దరిని పెట్టిండు. అల్లాకు నేను పోను, అల్లాకు పోకుండా మళ్ళీ నేను ఇంకో దానికి పోయిండు.
గతంలో కేసీఆర్ ఒకటే దగ్గర ప్రభుత్వం సొమ్ముని వాడేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సీతక్కకు ప్రభుత్వం సొమ్మే, అంటే ఇది మళ్ళీ ఆమెకు సపరేట్ క్వార్టర్స్ ఉంటాయి, మళ్ళీ ఇక్కడ ప్రజాభవను, మళ్ళీ భట్టి విక్రమార్క ప్రజాభవను, ఇక్కడ దీనికి మెయింటెనెన్స్, దీనికి ప్రజల సొమ్ము తినాలి, మళ్ళీ ఈయన పైగా ప్యాలెస్ కోవాలి సపరేట్గా. ఇప్పుడు పైగా ప్యాలెస్ దగ్గర ఈయనకు సెక్యూరిటీ ఉంటుందో తెలుసా మీరు? దగ్గరికి కూడా రానియరు. మరి ప్రజానాయకుడు, ప్రజాపాలన చేసే నాయకుడు కదా, ఎవరైనా పోయి కలవాలి కదా. ప్రజలను కలవక దాదాపు 5 నెలలు అవుతా ఉంది, 4.5 నెలలు, 4 నెలలు దాటిపోయింది. ఆ రోజు కలిసిండు ఏనాడు 7 తారీఖు, 8 తారీఖు, 9 తారీఖు దాకా ఆ డ్రామా నడిపించిండు. డిసెంబర్ నెలలో నడిపించాడు అనుకో రాదురి. అన్న అని పిలిస్తే పక్కకు రావుడు, తిరుగుడు, ఉరుకుడు, ఇవన్నీ ఈ వేషాలన్నీ కూడా ఆ డిసెంబర్ నెలలో వేసేసిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరిని కలవలే అనమాట. కలవడు కూడా. ఇంకా మీరు ఇంకా 5 సంవత్సరాలు అయినా ఇంకా 10 సంవత్సరాలు అయినా కానీ రేవంత్ రెడ్డి ప్రజలను కలిసేటువంటి అవకాశం ఉండనే ఉండదు. ఓట్ల కోసం మాత్రమే పోతాడు, మీరు చూస్తూ ఉండండి. సో కాబట్టి ఈ విధంగా ఏదో ఒక పేరు పెట్టుకొని అలా పోతా ఉన్నాడు. మంచిది, పో పో.